మచిలీపట్నం ఇరిగేషన్ సబ్ డివిజన్ ఆఫీసుకు చెందిన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వింజరపు అపర్ణ మీడియాతో మాట్లాడుతూ, బందర్ కాల్వ కింద సుమారుగా లక్ష యాభై వేల ఆయకట్టు ఉందని, బందర్ కాల్వ యనమలకుదురు లాకు కింద నుంచి బందర్ టైడల్ లాక్ వరకు ఉన్న కాలువ బందర్ సబ్ డివిజన్ పరిధిలోకి వస్తుందని, అలాగే రామరాజుపాలెం కాలువ పెడన వరకు వెళ్తుందని, కరువు ఉన్నప్పుడు టర్న్ సిస్టమ్ ద్వారా నీరు అందజేయడం జరుగుతుందని, అనాగరిక ఆక్రమణకు గురైనటువంటి పంట బోదులకు, కాలువలకు తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, water user associates and distributary committee president సహకారంతో నాలుగు సెక్షన్లు ఉన్నాయని, కంకిపాడు, వీరంకి, నిడమోలు, మచిలీపట్నం ఈ నాలుగు సెక్షన్లు మా సబ్ డివిజన్ కింద ఉన్నాయని, ఆపరేషన్ మరియు మెయింటెనెన్స్ వర్క్ కింద నాలుగు కోట్ల పదమూడు లక్షల రూపాయలు వీడ్ రిమూవల్ పనులకు శాంక్షన్ అయ్యాయని, ప్రస్తుతానికి ఎనభై శాతం పనులు పూర్తయ్యాయని ఆమె అన్నారు. ఉపాధి కనికు
ఇరిగేషన్ సబ్ డివిజన్ మచిలీపట్నంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నాను. మా మా దాంట్లో మెయిన్ వర్క్ ఏంటంటే ఫార్మర్స్కి వాటర్ వాటర్ అందించడం. దగ్గర దగ్గర లక్ష యాభై వేల ఆయకట్టు మా సబ్ డివిజన్ కింద ఉందండి. ఇక్కడ విజయవాడ కృష్ణా రివర్లో నుంచి వాటర్ తీసుకుని బందర్ కాలువల్లోకి దగ్గర దగ్గర యనమలకుదురు లాక్ నుంచి మా మన సబ్ డివిజన్ కింద వస్తుందండి. యనమలకుదురు లాక్ నుంచి దగ్గర దగ్గర రెండు వేల క్యూసెక్స్ నీళ్ళు తీసుకుంటామండి. నీళ్ళు తీసుకుని కంకిపాడు లాక్ నుంచి లాక్ నుంచి వీరంకి లాక్, వీరంకి లాక్ నుంచి నిడుమోలు లాక్, నిడుమోలు లాక్ నుంచి ఆకుమర్రు లాక్ లా వరకు మా మనదే అండి. ఎక్కడైనా ఎక్సెస్ వాటర్ ఉంటే సీలో కలిపేస్తాము. బందర్ టైడల్ లాక్ అది ఎక్కువ ఫ్లడ్స్ వచ్చినప్పుడే ఉంటుంది. కాకపోతే మనం మొత్తం అంతా మనం ఫార్మర్స్కే యూటిలైజ్ చేస్తాం. దగ్గర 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 మనకి కంక విజయవాడ నుంచి స్టార్ట్ అవుతుంది వాటర్ రెగ్యులేషన్. మనకి బందర్ సీ వరకు ఉందండి మనకి బందర్ కాలువ. అలాగే రామరాజుపాలెం వచ్చేసరికి నిడుమోలు దగ్గర స్టార్ట్ అవుతుందండి. నిడుమోలు నుంచి పెడన ఎండ్ వరకు ఉంటుంది, పెడన వరకు ఉంటుందండి. పెడన దగ్గర దగ్గర మనకి యా లక్ష యాభై వేలు అంతా వాటర్ రెగ్యులేషన్ అంతా టైల్ ఎండ్ కొంచెం కష్టం అనిపించినప్పుడల్లా మేము టర్న్ సిస్టమ్ పెట్టుకుని అడ్జస్ట్ చేసేస్తాము. అలాగే అన్నిటికీ వాటర్ ఈసారి బాగానే వచ్చిందండి.
ఈ సంఘాలు కూడా సహ సహకరిస్తారండి. నీటి పా పారుదల సంఘ డబ్ల్యూఎస్ ప్రెసిడెంట్లు, డీసీ ప్రెసిడెంట్లు, పీసీ ప్రెసిడెంట్ అందరూ ఉన్నారు. మనకి కాలువల మెయింటెనెన్స్ అవన్నీ వాళ్ళు తీసుకుని వాళ్ళు చేస్తారు. గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చినప్పుడు ఇప్పుడు అన్నీ వాళ్ళే చేస్తారు. ఏమన్నా సమస్యలు ఉన్నా వాళ్ళు ఫార్మర్ సమస్యలు మన దాకా తీసుకుని వాళ్ళు హెల్ప్ చేస్తారు. మన నుంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకెళ్తారండి డబ్ల్యూఎస్. లేకపోతే ఇంకా వాటర్ పొల్యూషన్ అవ్వకుండా ఏమైనా సీవేజ్ పైప్ లైన్స్ ఏమైనా వేసినా ఏమైనా వెంటనే రెవెన్యూ వాళ్ళకి మేము రాసి ఆపించడానికి ట్రై చేస్తున్నాము. సో కాలువ పొల్యూషన్స్ అవ్వకుండానే మేము మ్యాక్సిమం ట్రై చేస్తామండి రాసి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గవర్నమెంట్ వీడ్ రిమూవల్ వర్క్స్ ఇచ్చేయండి. దగ్గర నాలుగు కోట్లు వర్క్స్ ఇచ్చేయి. దగ్గర అన్ని నీటి సంఘాలకే మేము అప్పచెప్పి వాళ్ళ చేత చేయించామండి. నామినేషన్ బేసిస్ మీద అన్ని బిలో టెన్ ల్యాక్స్ వర్క్సే. ఇప్పుడు అన్ని కాలువలన్నీ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు వర్క్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒకటి రెండు చోట్ల ఉన్నాయి, అవి కూడా తీసేస్తాము ఇంకో వన్ ఆర్ వన్ మంత్లో మొత్తం కాలువలన్నీ క్లియర్గా ఉంటాయి. కాలువలు కానీ ఏమైనా కానీ ఆక్రమణకు గురైతే మేము రెవెన్యూ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తామండి. ఏమైనా ఏమైనా కొత్తగా మా కాలువ గట్లు ఆక్రమించినా ఏమైనా కొత్తగా ఏమైనా తెలుస్తుంటే మేము వెంటనే ఇన్ఫామ్ చేస్తున్నామండి. ఏ ఆర్డీఓ ఏ ఆర్డీఓకి సంబంధించిన ఆర్డీఓకి రాసేస్తున్నాము. సో నీ బాగానే యాక్టివ్గానే ఉన్నామండి విషయాల్లో. సబ్ డివిజన్ కింద నలుగురు సెక్షన్స్ ఉంటాయండి. కంకిపాడు సెక్షన్ ఒకటి, వీరంకి సెక్షన్ ఒకటి, నిడుమోలు సెక్షన్ ఒకటి, మచిలీపట్నం సెక్షన్ ఒకటి. అందరూ మంచి హార్డ్ వర్కర్స్, ఫార్మర్స్ అందరూ బాగా ఇంటరాక్ట్ అయ్యి అన్ని సమస్యలన్నీ వాళ్ళ లెవెల్లోనే పరి పరిష్కరించి నాకు ఇన్ఫామ్ చేస్తూ ఉంటారండి. సో నాకు బాగుంటుంది. ఈ ఈ సబ్ డివిజన్ వచ్చేసి కృష్ణా సెంట్రల్ డివిజన్ విజయవాడ కింద ఒక సబ్ డివిజన్ కింద ఉంటుంది. మా అయ్యగారు కూడా టైంకి వాటర్ అంది వాటర్ ఎంత కావాలంటే అంత వాటర్ ఇవ్వడము అలాగా చేసి మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తున్నారు. ప్లస్ గవర్నమెంట్ కూడా మాకు టార్గెట్స్ పెట్టి ఇంత ఫార్మర్స్కి అందరికీ నీళ్ళు అందించేటట్టు, వర్క్ కూడా ఈ టైంలో ఫినిష్ చేయాలి, వెంటనే చేసేటట్టు మాకు అన్నీ గైడ్లైన్స్ గైడ్లైన్స్ పెట్టి మాకు బాగా గైడెన్స్ ఇస్తున్నారండి. ఈ అవకాశం ఇచ్చిన V ten news channel వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.